హాయ్ అందరికీ. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఊరికి పోతున్నానండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో పీర్ల పండగకి పిలిచినారు మమ్మల్ని. పోయినసారి కూడా పిలిచినా పోలేదు, ఈసారైనా ఖచ్చితంగా పోవాలని మేమంతా ఫ్యామిలీ వాళ్ళందరూ పోతుంటే నేను కూడా కలిసిపోయినానండి. నేను మా చిన్న పాప కలిసిపోయినాము. ఇంకా ఇంకా మా పిల్లలు అయితే ఇద్దరు రాలేదు, మగపిల్లలు. నిన్న మా కూతురుని ఒక్కటే చిన్న పాపను తొలుకొని పోయినాను. మా ఊర్లోకైతే ఎంటరింగ్ పోతున్నామండి. మా ఊరు దేవత అయితే ఎంటరింగ్లోనే కనపడుతుంది మనకి. ఇదంతా మా ఊరేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది మా ఊరు. ఎక్కువ వెలుగులో కూడా కనపడుతుంది, అంత బాగుంటుంది మా ఊరు. ఒకసారి మా ఊరిని చూపిస్తా చూడండి మీకు. అలాగే ఇంకా మేము కార్ దిగిన తర్వాత కొళాయి దగ్గరికి పోయి కాళ్ళు చేతులు కడుక్కొని మేము పీర్ల దేవుళ్ళ కాడికి పోయినామండి. ఆ తర్వాత ఒక అక్కడ కొద్దిసేపు చూసి ఆ తర్వాత ఇంటికి పోయినామండి. ఇంటికి పోయిన తర్వాత ఇండ్లు అయితే చూపిస్తా చూడండి ఒకసారి. నేను మేము ఇండ్లు అయితే ఇంకా కట్టిస్తున్నామండి. అది ఇంకా సిమెంట్ చేయలేదు, అందుకే మీకు గోడలు ఇట్లా కనపడుతున్నాయి. ఇంకా కొత్త ఇండ్లే అది, ఇంకా కట్టేది ఉంది పని, అందుకనే మేము ఇంకా సిమెంట్ చేయలేదు. ఇప్పుడైతే నైట్ అయితే బాగా జరుగుతుందండి. చాలా అంటే చాలా గ్రాండ్గా జరుగుతుంది. నైట్ పూటనే మనకు పీర్ల పండగ అంటే, పగలైతే ఉండదు అంతగా మనకు సందడి. మనం సందడి చూడాలంటే రాత్రిపూట అనేది. ఒక్కసారి మీకు రాత్రి చేసే సందడి అంతా చూపిస్తాను చూడండి, కన్నులారా చూడండి. నిజంగా చూసే కొద్దీ మనకు చూడాలనిపిస్తుంది. పీర్ల పండగ అయితే మనకి పెద్ద పండగ అంటే అంత బాగా చేస్తారు పండగనైతే. నిజంగా ప్రతి ఊర్లో చేస్తారండి పీర్ల పండగ. మరి జనాన్ని ఇక్కడైతే పెద్ద చెట్టు అయితే నరికి తీసుకొచ్చినారండి. ఇదంతా గుండం లేకంట. ఈ గుండంలోనే పచ్చి చెట్టు వేస్తారంటండి. మళ్ళీ పచ్చి చెట్టు వేసినా కానీ చాలా తొందరగా కాలిపోయి మనకు బొగ్గులు అవుతాయంట. ఆ నిప్పులలోనే వీళ్ళు ఈ పీర్లకి మొక్కు కూడా వాళ్ళల్లో ప్రతి వాళ్ళు ఆ నిప్పులలో నడుస్తారంటండి. నిజంగా భక్తి అంటే అది కనులారా చూడాలని ఖచ్చితంగా నేను ఆడ నిలవన్నానండి. నిజంగా చాలా మంది ఆ నిప్పులలోనే నడిచేది కూడా చూపిస్తాను మీకు ఒకసారి ఇప్పుడు చూడండి. మేమైతే చక్కెర కాయ అన్నీ తీసుకుపోయినాం కదా, టెంకాయలన్నీ అవన్నీ దర్గా దగ్గర ముందే చదివించినామండి మేము.
పూలదండలు ఇవన్నీ తీసుకొని పోయినాము దేవుని కాడికి. మాకైతే చెట్టు అడ్డం ఉంది, పోవడానికి దారి లేదు. అయినా కానీ కొంచెం కొమ్మలు అట్లా అట్లా ముందుకు పెట్టేసి మేము పోయినామండి పీర్ల దేవుని కాడికి. ముందు దర్గాని దర్శించుకున్న తర్వాతనే మేము పీర్ల దేవుని కాడికి పోయినాము. మీకు అక్కడ మంటలు కనపడుతున్నాయి చూడు, అది పచ్చి చెట్టేనండి. పచ్చి చెట్టే అంత బాగా మండుతుంది చూసారా. నిప్పులు ఎట్లా వస్తున్నాయి అంటే అట్లా వస్తున్నాయి చూసారా. ఇదంతా ఒకసారి చూపిస్తా చూడండి. మళ్ళీ ఇప్పుడు పచ్చి చెట్టే దాంట్లోకి వేసేస్తారు. ఇప్పుడు వేసే దాంట్లోనే చెట్టేనండి. వాళ్ళు నిప్పుల కోసం వేస్తున్నారు గుండంలోకి. ఆ నిప్పులైతే ఎంత రానున్నాయి చూడండి నిజంగా. ఇక్కడ టెంకాయలు, పీర్ల దేవుని దగ్గర టెంకాయలు అలాగే పూలదండలు ఇచ్చినామండి. ఆయన లోపడైతే పీర్ల దేవునికి కొడుతున్నారు టెంకాయలని. మాకు టెంకాయ నీళ్ళు కూడా మాకే ఇచ్చేసినారండి కొట్టినెంబర్నే. మా అమ్ములు చిన్న పాప ఫస్టే తాగుతుంది టెంకాయ నీళ్ళు, నాకు కావాలి నాకు కావాలని. ఇక్కడ ఒకసారి గుండం కనపడుతుంది చూడండి. మాకైతే ఈ దర్శనం అయ్యే లోపల బాగా ఆకలి వేసిందండి. భోజనాలు కూడా ఇక్కడే ఉన్నాయి. పీర్ల దేవుని బాగా కన్నులారా చూసుకున్న తర్వాత చాలాసేపు అక్కడే ఉండి చాలాసేపు చూసినామండి. ఇంకా ఆకలి వేసే లోపల మేము పోయి అన్నం పెట్టుకున్నాం. అక్కడ భోజనాలు కూడా తయారు చేసినారండి. మళ్ళీ అన్నము, రసము, సాంబారు, పెరుగు, అలాగే బేళ్ళ పాయసం కూడా చేసినారు. అక్కడ చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి నిజంగా. మనకి ఎక్కడైనా సరే దేవుళ్ళ దగ్గర పెట్టే అన్నము చాలా రుచిని ఇస్తుంది. అది దేవుని కృపనే అయి ఉండొచ్చు మనకి నిజంగా. అందరం కలిసి భోంచేస్తున్నామండి. అక్కడ చాలా మంది తింటున్నారు, చాలా వంటలు చేసినారు, చాలా మంది అందరం కలిసే తింటున్నామండి. ఇక్కడైతే మనకి పీర్లు గుండం చుట్టూ తిరుగుతున్నాయండి. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు పీర్లన్నీ ఇప్పుడు ఇక్కడ గుండం ఉంది కదా, ఆ గుండం చుట్టూ తిరుగుతాయండి. చూడండి ఒకసారి మీరు. తప్పట్లు అలాగే బాగా తప్పట్లు ఎక్కువగా ఉంటాయండి సందడికి. ఆ సందడికైతే చాలా మందికి ఒళ్ళేకి దేవుళ్ళు కూడా వస్తుంటారండి. నిజంగా వాళ్ళ భక్తి అట్లా ఉంటుంది అక్కడ. మరి భక్తికి మించినదైతే ఏది ఉండదు. ఒక నమ్మకము, మన నమ్మకంతో చేసినామంటే ఏదైనా సరే మనకి మనకి మంచిగా జరుగుతుందండి.
ఇలాగే వాళ్ళు ఈ పీర్లు దేవుళ్ళు పట్టుకున్న వాళ్ళంతా తిరుగుతారండి గుండం చుట్టూ బాగా. అలా ఛాన్స్ సేపు వరకు వాళ్ళు పీర్లని ఇట్లా ఎత్తుకొని తిరుగుతున్నారండి. కొందరికి దేవుళ్ళు వచ్చింటారు కదా, వాళ్ళు పొల్లేకి వస్తారు, వాళ్ళని జాగ్రత్త పట్టుకొని తిప్పుతూ ఉంటారండి. వాళ్ళకి మతికుండదు కదా, వాళ్ళని జాగ్రత్త. కానీ వాళ్ళకి మటుకు కొంచెం కూడా ఏదే కానీ కాదండి, వాళ్ళ భక్తి అలా ఉంటుంది. మళ్ళా ఆ భక్తికి మించినది అంటూ ఏముండదు చూడండి. వాళ్ళకి అంత భక్తితో చేస్తుంటారు. వాళ్ళకి ఆ గుండం చుట్టే తిరుగుతుంటారు. నిప్పులలో కూడా వాళ్ళు నడుస్తారండి. ఒకసారి మీకు చూపిస్తాను నిప్పులలో నడవడం కూడా వాళ్ళని. అలా ఛాన్స్ సేపు వరకు గుండం చుట్టూ తిరిగినారండి ఛాన్స్ సేపు వరకు. అలాగే ఒళ్ళేకి కూడా వస్తారండి. మరి చాలామంది ఒళ్ళేకి వచ్చిన వాళ్ళైతే ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడైతే చూడండి మీరే ఒకసారి, వాళ్ళు నిప్పులలోనే నడిచొస్తున్నారు. నిజంగా అంత నిప్పులలో నడిచినా కానీ వాళ్ళకి కొంచెం కూడా ఏమాత్రం కాలేదు. నిజంగా చూడు ఎంత భక్తో కదా. నిజంగా దేవుడు మటుకు ఏ మాత్రం కూడా కానీయడు. నిజంగా ఆయన ఉన్నాడు అనిపిస్తుంది మన కళ్ళారా చూస్తే గిన. చాలా సేపు వరకు అక్కడే ఉండి చూసినామండి. ఇంకా నిప్పులు అయితే చాలా వరకు ఉన్నాయి. వాళ్ళు చాలాసార్లు నిప్పులలోనే నడిచినారు. చూసినారా, మనం చూస్తున్నా కానీ ఎన్ని నిప్పులు ఉన్నాయో. వాళ్ళకి అంత నిప్పులలో నడిచినా కానీ కనీసం ఒక గోరంతా కూడా ఏమే కానీ కూడా కాదు, అంత బాగా నడుస్తారు వాళ్ళు. చాలామంది మనకు మొక్కుకున్న వాళ్ళు కూడా నడచవచ్చు, మొక్కుబడి ఉన్న వాళ్ళు కూడా చాలామంది నడుస్తారు. మళ్ళీ ఎవరైనా నడచచ్చండి, మనకి నమ్మకం అంతే. మనం నమ్మినామంటే అంతే, మనకి ఏ మాత్రం కానీ కానీయడు పీర్ల దేవుడు, అంత నమ్మకము అయినా. ఇది పొద్దునండి, నైట్ అయితే వచ్చేసినాక ఇది పొద్దున.
ఇదైతే పొద్దునండి. పొద్దున ఈ ఊరంతా తిప్పుతారండి. ఊరంతా తిప్పి ఆ తర్వాత ఆయన ఏటికి పోతాడండి. అది ఏటికి పోయేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తామండి. ఇట్లా ఊరంతా తిప్పేటప్పుడు ప్రతి ఇంటికాడ ఇట్లా నిండి బిందె నీళ్ళు పోస్తారండి. వా ఆ పిల్లలు కాని వాళ్ళు కూడా ఇట్లా నిండి బిందె నీళ్ళు పోసుకున్న తర్వాత ఇలా వాళ్ళు పండుకుంటారండి. ఇట్లా పండుకుంటే వాళ్ళ మీద వాళ్ళు దాటిపోతారు పీర్ల దేవుళ్ళు. ఏమాత్రం తగలకుండా మరసంగా వాళ్ళు దాటిపోతే ఖచ్చితంగా పిల్లలు అవుతారంటండి. నిజంగా ఇది చెప్పాల్సినదేనండి. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. మళ్ళీ మొక్కుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఇలానే చేస్తున్నారు. ఇట్లా చాలా మందికి కూడా పిల్లలు కూడా అయినారంటండి నిజంగా. ఇప్పుడైతే చూపిస్తాము చూడండి వాళ్ళు ఎంత సరే పిల్ల దేవుళ్ళు ఎత్తుకునే వాళ్ళు అట్లా వస్తారంట. అలానే ఊరంతా తిరుగుతారండి. ప్రతి ఇంటికాడ నిలబడతారు. వాళ్ళు పోయే దారులలో నీళ్లు పోస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏమాత్రము దుమ్ము తగలకూడదు కదండి. అందుకని మనం నడిచిన దారిలో వాళ్ళు నడచకూడదని వాళ్ళకి నీళ్లు పోసి ప్రతి కాడ నాకు కడుగుతుంటారండి రోడ్లని. ప్రతి వాళ్ళు ఇట్లా నిండు మీద నీళ్లు పోసుకుంటారండి. ఇట్లా నీళ్లు పోసుకునే వాళ్ళంతా మొక్కుబడి ఉన్న వాళ్ళేనండి. ఇక్కడైతే మా అక్క కోడలు కూడా నీళ్లు పోసిందండి. మీరు ఒకసారి చూడండి. ఇట్లానే ఊరంతా పీర్లు తిరుగుతూనే ఉంటాయండి. బాగా తిరిగిన తర్వాతనే ఇంకా ఏటికైతే పోతాయండి. ఇట్లా మొక్కుబడి ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు.
మరి చిన్న చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని పోయి మొక్కిస్తున్నారు చూడండి ఒకసారి. ఇక్కడ చిన్న పీర్లు ఇప్పుడు మన ఊరంతా తిరిగినారు కదండి, ఇంకా ఏటికి పోవడానికి రెడీ అయినారండి. ఏటికి పోతాయి చిన్న పీర్లు, అది ఒకసారి చూడండి. ఆ చిన్నపిల్లలు అయితే బాగా డ్యాన్సులు వేస్తున్నారు చూడండి ఒక్కసారి. ఇక్కడైతే మనకి మట్టి కుండ పెట్టి పాలు పొంగిస్తారంటండి. చూడండి ఒక్కసారి, మట్టి కుండ పెట్టి పాలు పొంగిస్తారంట. ఇట్లా పాలు పొంగిస్తేనండి నిప్పులలోన మనకి పాలు ఏ సైడ్ అయితే ఎక్కువగా పొంగుతాయో అక్కడ పంటలు ఎక్కువగా పండుతాయని నమ్మకం అండి ఇక్కడ. మరి ఖచ్చితంగా పండుతాయంట నిజంగానే. మరి ఏ సైడ్ పాలు పొంగితే ఆ సైడే ఎక్కువగా పంటలు ఇస్తాడంట దేవుడు. మళ్ళా నిజంగానే ఒక నమ్మకం చూడండి, నిజంగానే పంటలు చాలా వస్తుంటాయి అక్కడ అక్కడ సైడ్ అయితే. నేను చూసినాను కదా, అక్కడ పంటలు కూడా చాలా బాగా పండుతాయండి ఏవైనా సరే. ఇంకా అందరు కలిసి మొక్కుతున్నారండి. పాలు అయితే పొంగుతున్నాయి చూడండి ఒకసారి చూడండి. కుండ చిన్నగా ఉంది కాబట్టి మనకు సరిగ్గా కనపడదు. ఇక్కడ గుండం దగ్గర అయితే అందరూ గుండాన్ని మనకి నైట్ చూపించినప్పుడు నిప్పులు ఉన్నాయి కదండి, ఇప్పుడు లేవు. అవన్నీ ఇట్లా భోంచేసిన తర్వాత అన్నీ కలిపి ఏటికి పోతున్నాయండి చూడండి ఒకసారి.
నుంచి పెద్ద పీర్లు పోతాయి. మరి పీర్ల పండుగ అంటే ఎవరెవరికి ఇష్టమో మరి చెప్పండి కామెంట్లోన. మరి మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబింగ్ చేసుకోండి. మరి ఇలాంటి పండుగలు మరీ మరీ మీకు వీడియో పెట్టి చూపిస్తామండి. ఇక్కడ చాలా ఇష్టం అండి నిజంగా. మరి అందరూ చప్పట్లు చప్పట్లు కొడుతున్నారు చూడండి. మరి తప్పట్లతోనే ఆయనని ఏటికి తీసుకుపోతున్నారండి. ఒకసారి చూడండి మీరు కూడా. అందరైతే పీర్ల దేవుని తాకి మరి కండ్లకు అద్దుకుంటున్నారు చూడండి. నిజంగా ఎంత అదృష్టము. నిజంగా చిన్న పిల్లలకు కూడా ఆయనని చేతులతో ఇట్లా తాకి కండ్లకు అద్దుకుంటున్నారు చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.